ఆ నెంబర్ కొట్టి హాయ్ అంటే నీకేం కావాలని అడుగుతుంది. ఏ పని కావాలన్నా ఆ పని చెప్తే చేసి మళ్ళా మీకు చెప్తుంది. మీరు దేవుడి దగ్గరికి పోవాలి, రిజర్వేషన్ కావాలి, లేకుంటే అర్చనలు చేయాలి, రిజర్వేషన్లు కావాలి, ఆర్టీసీ బస్సు కావాలి, అన్నీ కూడా పనులు అయిపోతాయి. మీ పిల్లలకు ఒకసారి బర్త్ సర్టిఫికేట్ కానీ, మీకు డెత్ సర్టిఫికేట్ కానీ, నేటివిటీ కానీ, ఇలాంటివన్నీ కూడా రెండు వందల సర్వీసులు ఆన్లైన్లో పెట్టాం. రాబోయే రోజుల్లో వెయ్యి సర్వీసులు పెడుతున్నాం. తద్వారా మీరు ఎవ్వరి దగ్గర పోకుండా మీ చేతిలో మీ ప్రభుత్వం ఉంటుంది. హాయ్ అంటే నేను పలకతా, మీ పని అంతా చేసి మళ్ళీ మీకు సమాధానం చెప్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
Thank you sir. Next అండి. Yeah.
Good afternoon sir, I'm Purnima and I'm from Ongole. మీరు టెక్నాలజీ గురించి చాలా ఆలో ఇక్కడ ఇక్కడ
ఎక్కడ ఎక్కడున్నావు? ఓకే అమ్మా, క్యారీ ఆన్.
సార్, మీరు టెక్నాలజీ గురించి చాలా ఆలోచిస్తారు, ఇంకా చాలా చెప్తూ ఉంటారు కదా. అదేవిధంగా టెక్నాలజీ ఉమెన్ ఇన్కమ్లో ఎలా ఉపయోగపడుతుంది అండ్ ఎంత ఉపయోగపడుతుంది?
టెక్నాలజీ
టెక్నాలజీ ఉమెన్ ఇన్కమ్లో.
ఎవ్రీథింగ్ is technology అమ్మా. నువ్వు టెక్నాలజీ లేకపోతే ఎవరికి లేదు ఇంకా. ఎందుకంటున్నానంటే ఒకప్పుడు నేను సెల్ ఫోన్ అంటే అందరూ నన్ను ఎగతాళి చేశారు. సెల్ ఫోన్ తిండి పెడుతుందా, సెల్ ఫోన్ ఆదాయం తెస్తుందని. నేను అడుగుతున్న అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, భర్తకు కూడా ఉన్నాయి కదా, కొడుకు కూడా ఉంది కదా సెల్ ఫోను. అంటే ఇప్పుడు ఎట్లొచ్చారంటే భార్య లేకపోతే కొంత సమయం భర్త ఉండగలుగుతున్నాడు, భర్త లేకపోయినా కొంత సమయం భార్య గడపగలుగుతుంది ఏదో పని పెట్టుకొని. ఫోన్ లేకపోతే మాత్రం ఇద్దరికీ పిచ్చి పడుతుంది. అవునా కాదా అని అడుగుతున్నా. అంటే ఏంటి టెక్నాలజీ? సెల్ ఫోన్ అనేది నిత్యావసర వస్తువుగా తయారైంది మీకు. కానీ సెల్ ఫోన్ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అట్లా కాకుండా చిన్న పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చేస్తే అక్కడి నుంచి యూట్యూబ్లకు వెళ్ళిపోతే ఏవంటే అవి చూస్తే పిచ్చి పడుతుంది, చెడిపోయే అవకాశాలు వస్తాయి. కాబట్టి మనం కూడా ఎక్కువ సమయం సెల్ ఫోన్లు పెట్టుకొని యూట్యూబ్కి వెళ్ళిపోయి ఏదంటే అది చూసి లేనిపోని టెన్షన్ తెచ్చుకునే పరిస్థితి వస్తుంది.
కానీ సెల్ ఫోన్ వల్ల, టెక్నాలజీ వల్ల ఏ పని కావాలన్నా సుజావుగా జరిగే పరిస్థితి వస్తుంది. మీరు ఒక వస్తువును తయారు చేస్తారు, ఓఎన్డిసి ప్లాట్ఫామ్ ఉంది, అందులో పెడతారు. పెడితే ఆటోమేటిక్గా బుక్ అవుతుంది, డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేస్తారు, ఆ డబ్బులు మీకు వస్తుంది. చూసిన తర్వాత మీరు డిస్పాచ్ చేసే అవకాశం వస్తుంది. ఇలాంటివి అనేక రకాలుగా రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎకానమీలో టెక్నాలజీ అనేది ఒక భాగం. ఈరోజు మీరు చూస్తున్నారు వ్యవసాయం, డ్రోన్స్ వచ్చేసాయి. ఈరోజు మీరు చూస్తే ఒకప్పుడు తెగుళ్ళు వచ్చినప్పుడు మనకు తెలియదు, పంట పోయేది. ఒకవేళ కొట్టాలంటే నాలుగైదు సార్లు పురుగు మందు కొట్టేవాళ్ళం. దానివల్ల పురుగు మందు ఖర్చు అయ్యేది, ఆదాయం తగ్గిపోయేది. ఈరోజు డ్రోన్ ద్వారా నేరుగా పంపిస్తే ఎక్కడ తెగులుందో చూసి ఆ తెగులు పైనే పురుగు మందు కొట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది, మనం తినే తిండి నాణ్యత పెరుగుతుంది. అంత మునుపైతే మీరు తినే తిండి అంతా కూడా ఈ యొక్క పురుగు మందుల తిండి తిని చాలా వరకు క్యాన్సర్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ విషయం కూడా చాలా ముఖ్యం. పంజాబ్ రాష్ట్రం ఐడియా ఉందా మీకు? మన దేశంలో ఒక రాష్ట్రం ఉంది పంజాబ్. ఐడియా ఉంది తల్లి మీకు? ఐడియా ఉందంటే చేలు పైకెత్తండి. ఓకే, పంజాబ్ రాష్ట్రం ఎక్కువ వరి పండించేవాళ్ళు, ఎక్కువ గోధుమలు పండించేవాళ్ళు, అవి మనకంతా వచ్చేటివి. అలాంటిది ఎందుకంటే వారికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ వేశారు, పెస్టిసైడ్స్ వేశారు, వాళ్ళు అది ఎక్కువ తిన్నారు. ఈరోజు ఢిల్లీకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్రైన్ వస్తుంది. పంజాబ్ నుంచి ఢిల్లీకి క్యాన్సర్ పేషెంట్స్తో ఒక ట్రైన్ వస్తుంది ప్రత్యేకంగా. ఒకప్పుడు ఢిల్లీకి బీహార్ నుంచి ఒక ట్రైన్ వచ్చేది, ఎందుకంటే లేబర్ కోసం తెల్లవారుతో ట్రైన్లో వచ్చి సాయంత్రం తిరిగి ఊర్లకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పంజాబ్ నుంచి ఒక ట్రైన్ దీనికోసం వస్తుంది. అంటే ఆ పురుగు మందు కొట్టిన తిండి తిని క్యాన్సర్లు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు తినే తిండి పైన కూడా శ్రద్ధ పెట్టాలి. మనం నాలుగు రోజులు ఉండాలంటే మనం కూడా ఏం తింటున్నామో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం తినే ఒకప్పుడు నేను చూసేవాడిని చిన్నప్పుడు, ఇంటికి కావలసిన అన్ని కూడా మనమే పండించుకునేవాళ్ళం. మా ఇంటికి కావాల్సిన కూరగాయలు కానీ, పప్పు కానీ, వరి కానీ ఇవన్నీ వేరేగా పండించి అవే తినేవాళ్ళం. ఇప్పుడంతా మారిపోయింది, అందుకే హాస్పిటల్స్ ఎక్కువగా వస్తున్నాయి.
కాబట్టి మీరు ఆ విషయం గుర్తుపెట్టి, టెక్నాలజీ అనేది ఇంక తప్పదు, అన్నిటికీ టెక్నాలజీ ఉంటుంది.
అబ్సల్యూట్లీ సార్. సాధారణంగా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం చాలా కష్టం. మీరు ఎవరికి నూటికి నూరు శాతం మార్కులు వేయరు అని అంటుంటారు. అంటే ఇంకా బాగా చేయాలి, ఇంకా పర్ఫామ్ బాగా చేయాలి, పుష్ your limits అని ఎంకరేజ్ చేస్తుంటారు. సో మేడం భువనేశ్వరి గారు అటు హెరిటేజ్, ఇటు ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజ్ చేస్తున్నారు.